జగ్గయ్యపేట దగ్గర
ఆహా.
వాళ్ళ సంస్థానం అండి, DONDAPADU సంస్థానంలో ఈ విగ్రహం ఉంది. దాన్ని
చూడనిస్తారా? అంటే
ఇప్పుడు హైదరాబాద్ మార్చారు.
కూడా భద్రకాళి టైప్లోనే లేదు? ఆ?
ఇది KAKATI యాక్చువల్గా.
అంటే ఇప్పుడు ఇది ఎక్కడ ఉంది?
భద్రకాళి టైప్లోనే ఉంది కదా.
ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ ఉంది ఇది?
ఇప్పుడు ఆ DONDAPADU సంస్థానం నుంచి మీకు VETURI Prabhakar Sastry గారు తెలుసు కదా, VETURI Prabhakara Sastry గారి కొడుకు VETURI ఆనందమూర్తి వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తేట వాసన బట్టి వస్తారట.
అవునవును అవును.
తలుపు కొట్టి అమ్మని చూసిపోతాం ఒకసారి అని చెప్పి వస్తారు. అసలు లోపల కాంపౌండ్ లోపల వాళ్ళు చిన్న మన మండపంలాగా వేసి దానిలో పెట్టారు. ఇప్పటికీ వాళ్ళ ఇంట్లో ఉంది ఇది.
సార్ ఆ ఫోటో చూపించుకోండి సార్.
VETURI ఆనందమూర్తి గారి ఇంట్లో నల్లకుంటలో ఉంది ఇది.
వస్తుంది.
ఇది DONDAPADU KAKATI అండి. VETURI Prabhakar Sastry గారు దీన్ని ఐడెంటిఫై చేశారు DONDAPADU KAKATIని. ఈ విగ్రహాన్ని నాన్న ఫోటో తీయించారు ఆ రోజుల్లో, వెళ్ళి పర్సనల్గా వెళ్ళి ఫోటో తీయించారు. తీయించి దీన్ని VETURI Prabhakar Sastry గారు దాన్ని హైదరాబాద్ మార్చుకున్నాడు. ఆయన ఎట్లా మార్చారో ఏం చేశారో తెలియదు. మొత్తానికి అది ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో వాళ్ళ అబ్బాయి VETURI ఆనందమూర్తి గారి ఇంట్లో నల్లకుంటలో ఈ విగ్రహం స్టేట్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ రిజిస్టర్ అయ్యి ఉంది ఇప్పటికీ. బయటి వాళ్ళకి చూపించరు ఇప్పటికీ. తెలిసిన వాళ్ళు వెళ్తే మాత్రమే, మీ ఇంట్లో ఉందట అని తెలిస్తే మాత్రమే చూసే అవకాశం ఉంది. ఇది KAKATIYA యాక్చువల్గా.
ఇప్పుడు ఆయన బెంగళూరు షిఫ్ట్ అయ్యాడు కదా, ఇది అక్కడ షిఫ్ట్ అయ్యింది కదా.
లేదు, నల్లకుంటలోనే ఉంది ఇప్పటికీ నల్లకుంటలో ఉంది.
ఉందా? ఉందా?
నేను జగన్నాథం గారి ఇంటికి వెళ్ళాను, నేను నాన్న వెళ్ళాం. ఇది దీన్ని ఎట్లనన్నా వరంగల్ తెప్పించాలి, జానపద గిరిజన ఇక్కడ కట్టాడు కదా దాన్ని మార్చాలని చెప్పి నాన్న చాలా ట్రై చేశారు.
విజ్ఞానపీఠం.
KAKATI వరంగల్లో ఉండాల్సిన KAKATI తీసుకుపోయి ఎక్కడో పెట్టడం ఏంటి మీరు, వరంగల్ తెప్పిద్దాం దాన్ని మళ్ళీ అని చెప్పి నాన్న చాలా ట్రై చేశారు. ఆయన జగన్నాథం గారు కూడా ఎంబడబడ్డాడు కానీ రాలేదండి. సంకల్పం ఏంటో నాకు అర్థం కాదు. కానీ ఇప్పటికీ పోయేవాళ్ళు వస్తారట. ఎక్కడ వాళ్ళ వచ్చిన పోయేవాళ్ళు కాదు, వాసన బట్టి వస్తారట. అక్కడ అమ్మవారు ఉంది, మేము చూసి వెళ్తామని చెప్పి తలుపు కొట్టి అడిగి తీసి వెళ్తారట. పవర్ఫుల్. సరస్వతికి హంస అట్లా అంటాము. నకులి వాహనం కలిగిందే KAKATI అనమాట. చాలా మంది ఇప్పటికీ ఈ విగ్రహాలు చాలా కనబడతాయి పల్లెటూళ్ళల్లో, కానీ ఈ వాహనం ఉండదు. 3 కపాలాలు ఉంటాయి, అది చాముండి అవుతుంది. ఇది ఒక్కటే నకులి వాహనం ముంగీసతో ఉన్నటువంటి. ఈ మధ్య ఇక్కడ హనుమకొండ సిద్ధేశ్వరాలయంలో బయటపడదు ఒకటి, ఇదే విగ్రహం ఇలాంటిదే బయటపడింది. సిద్ధేశ్వరాలయం గుడి బయట పెట్టారు ఇప్పుడు వాళ్ళు, హనుమకొండ సిద్ధేశ్వర గుడి, పద్మాక్షి దాటగా గుడి బయట పెట్టారు.
ఎక్కడ? సిద్ధేశ్వర.
ఇలాంటి విగ్రహమే, అది కూడా ముంగీసతోనే ఉంది. నేను అనుకున్నా నాన్న బతుకుంటే బహుశా ఇదే KAKATI కావచ్చు, ఇక్కడే ఎక్కడికి పోలేదు ఇక్కడ ఉంది అని నాన్న అనుకునేవాడేమో అని.